మరి మీరు ఎవరికి ఓటేశారన్నా?
నేను ఇక మంచిగా చేస్తానంటే రేవంత్ రెడ్డి సార్కే ఓటేసాను మేడం. ఇప్పుడు వేసాక పట్టుమని బస్సులు ఫ్రీ చేశాడు మేడం. మాకు ఉపాధి లేకుండా చేశాడు. కాదన్న మీరు చూడండి, రోడ్ల మీద ఏడ పడితే ఆడ ఆటోలు ఇట్లనే ఆగున్నాయి.
అన్న, ఆరు గ్యారంటీల పథకం గురించి కూడా మనం పెడతామని చెప్పారు కదా, ఆ పథకం గురించి మీరు ఏమంటారన్నా?
ఏం మేడం అది మొ మొత్తం వేస్ట్ మేడం. అది అయితే అదైతే పెట్టను కూడా అవసరం లేదు పబ్లిక్కి. కొంచెం మీరు చేసిన దాంట్లో కొంచెం తగ్గించి సరుకులు ఇస్తే దాంట్లోనే కవర్ అవుతుంది మేడం. ఫ్రీగా గిరీగా ఇచ్చే అవసరం కూడా లేదు మేడం. ఈయన కొత్తగా ఏదో చేయాలని ఉన్నది కూడా పాడు చేస్తున్నాడు కానీ కొత్తగా ఏమీ చేయట్లేదు.
సో చివరిగా మీరు ఏం చెప్తారన్న ఇప్పుడున్న ప- కాంగ్రెస్ ప్రభుత్వం గురించి?
పనులు సక్రమంగా చేస్తే ఇంకా ముందుకు సాగుతుంది, ఇంకోసారి వచ్చే అవకాశం ఉన్నది. ఇట్లనే వాళ్ళు పోనీ ఎవరైనా ఏమైనా కానీ నేను ఇష్టం వచ్చినట్టు చేస్తా అంటే ఇప్పుడు కేసీఆర్ కూడా అట్లనే చేశారు. అట్లా ఈయన కూడా నాలుగు రోజుల్లో ఉంటాడు అంతే.
హాయ్, హలో, నమస్తే, welcome to R Telugu. Congress ప్రభుత్వం చేపట్టిన కులగణన సర్వేపై ప్రజలు ఏమనుకుంటున్నారో తెలుసుకుందాం. నమస్కారం అన్న.
చెప్పండి.
అన్న, ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం కులగణన సర్వే చేపట్టారు కదా, ఆ కులగణన సర్వే వాళ్ళు మీ ఇంటికి వచ్చారా?
వచ్చారు మేడం.
ఆ, సరే అన్న, ఆ సర్వేలో మిమ్మల్ని ఏమేం ప్రశ్నలు అడిగారు?
మీకు వెహికల్స్ ఎన్ని ఉన్నాయి, ఇంకా మీరు ఎవరెవరు ఉంటారు, ఎంతమంది ఉంటారు, అవన్నీ సర్వే చేశారు మేడం. అంతే. అదే ఇంకేం మంచి వెహికల్ ఎన్ని ఉన్నాయి, అవి ఎన్ని ఉన్నాయి, ఇంకా అన్నీ అడుగుతున్నారు మేడం. ఇది వెహికల్ ఎన్ని ఉన్నాయి వాళ్ళకి ఎందుకు మేడం? ఆ గవర్నమెంట్ వాళ్ళకు ఎన్ని ఉన్నా మేము కొనుక్కొని పెట్టుకునే వాళ్ళము అంతే. అవిట్లో గవర్నమెంట్కి సంబంధం లేదు. ఏదున్నా మాది మేమే కొనుక కష్టపడి మేమే కదా చేసుకుంది. ఇంకా ఆటోళ్ళకి అది స్కీమ్ పెడతానన్నారు, అవేం లేవు మేడం. ఇంకా ఇంకా ఫైవ్ హండ్రెడ్ సిలిండర్ ఇస్తా అన్నాడు, అది లేదు. ఇంకా ఇది లేడీస్లకు five two thousand five hundred monthly ఇస్తా అన్నాడు, అది లేదు. ఏ పని సరిగ్గా లేదు మన కాంగ్రెస్ గవర్నమెంట్ మీద. ఇంకేనా
మరి ఇంతకు ముందు ఉన్న కేసీఆర్ గారి ప్రభుత్వం గురించి మీరు ఏమంటారు?
అది బాగానే ఉండేది మేడం. ఇంచుమించు అయితే అది కొంచెం బాగానే ఉండే. ఇట్లా ఏంది ప్రాబ్లమ్స్ లేవు, ఏం లేవు. ఇప్పుడు ఆ బస్సులు ఫ్రీ చేసి మా ఆటో వాళ్ళకు ఉపాధి లేకుండా చేసేసారు. ఇప్పుడు అప్పుడైతే ఒక ఇట్లా అది తిరిగైనా ఒక థౌజండ్ రూపీస్ చేస్తుండే. ఇప్పుడు టూ టూ త్రీ హండ్రెడ్ చేయాలన్నా అవుతలేదు మేడం. ఇప్పుడు ఇట్లా అయిపోయింది మా ఆటోల పరిస్థితి. అది సిలిండర్ ఒకటి మా ఏమన్నా చేస్తారంటే ఆ సిలిండర్ కూడా తగ్గించలేదు. అది మేడం.
అయితే మీకు కేసీఆర్ గారి ప్రభుత్వంలో ఎటువంటి ఇబ్బంది లేదంటున్నారు.
లేదు మేడం.
అయితే కొంతమంది ఏమంటున్నారంటే ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాతే హైడ్రా పథకంతో మూసి పునర్జీవం చేశారు, ప్రకృతిని కాపాడుతున్నారు కదా అని అంటున్నారు కదా, మీరు ఆ విషయం గురించి ఏమంటారు?
అది కేసీఆర్ దృష్టిలో తీసుకెళ్ళి వెళ్ళినా కానీ ఆయన కూడా చేస్తుండే మేడం. ఈయన కొత్తగా ఏదో చేయాలని ఉన్నది కూడా పాడు చేస్తున్నారు కానీ కొత్తగా ఏమీ చేయట్లేదు. ఆయన కావాలని అవి ఇవి చేస్తున్నారు కానీ ఇక ప్రజలకైతే సదుపాయం మంచిగా చేయట్లేదు. అది మేడం.
ప్రజలకు సదుపాయం మంచిగా చేయట్లే అంటున్నారు కదా, ఏ సదుపాయాలు మీరు కోరుకుంటున్నారు? ఏ సదుపాయాలు ఇప్పుడున్న ప్రభుత్వం చేపట్టలేకపోయింది, ముందున్న ప్రభుత్వం చేపట్టింది?
ఇప్పుడు మేడం మీరు బియ్యం చూడండి, నూనె చూడండి, అన్నీ చూడండి. ఇప్పుడు అప్పటికి ఇప్పటికి చాలా తేడా ఉంది మేడం. ఇప్పుడు సామాన్య మనిషి ఒక ఐదు వందలు సంపాదిస్తాడు, ఇంటికి వచ్చేదాకా రూపాయి ఉండట్లేదు. అది సిలిండర్ తక్కువ చేస్తా అన్నాడు, అది చేయలేడు. గా పేదోళ్ళకి పనికి వచ్చేది ఒకటి చేయట్లేదు అంతే. వాళ్ళకి పనికి వచ్చేది చేస్తే గవర్నమెంట్ ఇంకా ముంగుడు సాగుతుంది. అది నేను చెప్పాను.
మరి మీరు ఎవరికి ఓటేశారన్నా?
నేను ఇక మంచిగా చేస్తానంటే రేవంత్ రెడ్డి సార్కే ఓటేసాను మేడం. ఇప్పుడు చేశాక పట్టుమని బస్సులు ఫ్రీ చేశాడు మేడం, మాకు ఉపాధి లేకుండా చేశాడు. కాదన్న మీరు చూడండి, రోడ్ల మీద ఏడ పడితే ఆడ ఆటోలు ఇట్లనే ఆగున్నాయి. ఇంకా డిస్టిక్ బండ్లు అవి బండ్లు చాలా వచ్చేసినాయి మేడం. అది బస్సులు ఓపెన్ చేసినప్పటి నుంచి అవి కూడా ఉపాధి లేకుండా అయిపోయినాయి. ఇప్పుడు మేము పర్మనెంట్ కట్టి రెండు లక్షల యాభై వేలు పర్మనెంట్ కట్టి సిటీ బండి నడుపుతున్నాం మేడం. ఆడ మూడు లక్షల బండి కూడా నడుస్తుంది మేడం, మా ఆరు లక్షల బండి జగల్లా. ఇప్పుడు మేము పర్మనెంట్ బండి కట్టి నడుపుతున్నాము, పర్మనెంట్ కట్టనోళ్ళు కూడా నడిపిస్తున్నారు మేడం. అది చెప్తున్నా గవర్నమెంట్ మా ట్రాఫిక్ వాళ్ళకు కూడా ఒకటి అది విన్నపం చేస్తున్నాం.
అన్న, ఆరు గ్యారంటీల పథకం గురించి కూడా మనం పెడతామని చెప్పారు కదా, ఆ పథకం గురించి మీరు ఏమంటారన్నా?
చెప్తాను ఏం మేడం, అది మొత్తం వేస్ట్ మేడం. అది అయితే అదైతే పెట్టను కూడా అవసరం లేదు పబ్లిక్కి. కొంచెం మీరు చేసిన దాంట్లో కొంచెం తగ్గించి సరుకులు ఇస్తే దాంట్లోనే కవర్ అవుతుంది మేడం. ఫ్రీగా గిరిగా ఇచ్చే అవసరం కూడా లేదు మేడం. అది లేడీస్లకు అయితే బస్సులు వేస్ట్ మేడం. వాళ్ళు ఎవరో పాల ప్యాకెట్ ఇవ్వడానికి ఎనభై కిలోమీటర్ వచ్చి కూతురికి పాల ప్యాకెట్ ఇచ్చి వెళ్తున్నారు మేడం, బస్సులు ఫ్రీ ఉన్నందుకు.
సో చివరిగా మీరు ఏం చెప్తారన్న ఇప్పుడున్న ప- కాంగ్రెస్ ప్రభుత్వం గురించి?
పనులు సక్రమంగా చేస్తే ఇంకా ముందుకు సాగుతుంది, ఇంకోసారి వచ్చే అవకాశం ఉన్నది. ఇట్లనే వాళ్ళు పోనీ ఎవరైనా ఏమైనా కానీ నేను ఇష్టం వచ్చినట్టు చేస్తా అంటే ఇప్పుడు కేసీఆర్ కూడా అట్లనే చేశారు. ఇప్పుడు నేను తడి పెట్ట పెట్టుకొని ఉన్నా నాకు గెలిపిస్తారు పబ్లిక్ అని కేసీఆర్ గారు కూడా అన్నారు. అప్పుడు ఆయన అన్నందుకు ఆయనకు ఏం చేశాము, ఆవిడ తప్పిపోలేదా? అట్లా ఈయన కూడా నాలుగు రోజుల్లో ఉంటాడు అంతే. మంచిగా పనులు చేస్తే మంచిగా ఉంటారు.
Thanks అన్న, thank you so much.